Hello everyone, welcome back to my channel V S S Vedic channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే కుజ దోషం అండి. అసలు కుజ దోషం అంటే ఏంటి, కుజ దోషం అనేది ఎలా మన చార్ట్లో మనం గుర్తిస్తామన్నది ఈరోజు తెలుసుకుందాం. కుజుడు ఎప్పుడైతే ఫస్ట్ హౌస్లో, ఫోర్త్ హౌస్లో, సెవెంత్ హౌస్లో, ఎయిత్ హౌస్లో, ట్వెల్త్ హౌస్లో ఉంటారో దాన్ని కుజ దోషం కింద మనం తీసుకుంటాం. కానీ మన సౌత్ ఇండియాలో కుజుడు సెకండ్ హౌస్లో ఉన్నా కూడా దాన్ని కుజదోషం కిందే చూస్తారండి. కొన్ని చోట్ల కుజుడు సెకండ్ హౌస్లో ఉంటే దాన్ని కుజదోషం కింద తీసుకోరు. తర్వాత కొన్ని లగ్నాలకి కుజదోషం ఈ ఈ హౌసెస్లో కుజుడు ఉన్నప్పటికీ కుజదోషం అప్లై అవ్వదు అని అంటారు. అవి ఏమే లగ్నాలంటే ఆ మన లియో లగ్నం, క్యాన్సర్ లగ్నం, వృచ్చిక లగ్నం, తర్వాత మేష లగ్నం అండి. ఇట్లా ఈ కొన్ని లగ్నాలకి ఈ కుజుడు ఈ ఇళ్లల్లో ఉన్నప్పటికీ వాటికి అప్లై అవ్వదు అని అంటూ ఉంటారు. అసలు కుజదోషం అంటే ఏంటండి? కుజదోషం అంటే ఏం లేదండి, దీంట్లో అంత భయపడాల్సింది ఏమీ లేదు. కుజదోషం అంటే వాళ్ళు చాలా ప్యాషనేట్ పీపుల్ అని అర్థం. వాళ్ళు ఏ పని చేసినా చాలా ప్యాషన్తో చేస్తారని అర్థం. వాళ్ళు చాలా ఎక్స్ట్రీమ్లీ ఎమోషనల్ పీపుల్ అని అర్థం. వాళ్ళు చాలా రొమాంటిక్ గా ఉంటారండి. అందుకని ఏమంటారంటే కుజదోషం ఉన్న వాళ్ళని కుజదోషం ఉన్న వాళ్ళకే ఇచ్చి వివాహం చేయమని ఎందుకు అడుగుతారంటే, ఇద్దరు ప్యాషనేట్ గా ఉన్నప్పుడు మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. అది ఒకళ్ళు ప్యాషనేట్ గా ఉండి ఒకళ్ళు చాలా నార్మల్ గా ఉన్నారనుకోండి, ఈ ప్యాషనేట్ గా ఉన్న పర్సన్ కి ఏమనిపిస్తూ ఉంటుందంటే, నేను నా ఫీలింగ్స్ అన్ని చూపిస్తున్నాను కానీ అట్నుంచి నాకు ఏ ఫీలింగ్స్ రావట్లేదు అని అనిపిస్తుంది. అవతల వాళ్ళకి ఏమనిపిస్తుందండి, వీళ్ళు ఏంటి ఇట్లా బిహేవ్ చేస్తున్నారు అని అనిపిస్తుంది అన్నమాట. ఈ కుజదోషం ఉన్న వాళ్ళు ఏమి చెయ్యాలి అని అంటే ముందు వాళ్ళు చాలా బ్యాలెన్స్డ్ గా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. వీళ్ళు బ్యాలెన్స్డ్ గా ఉండలేరు. ఎందుకంటే వీళ్ళకి లోపల లో confidence, లో సెల్ఫ్ ఎస్టీమ్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అది అది అలా బిల్డప్ అయ్యి బిల్డప్ అయ్యి ఏమవుతుందంటే చాలా అగ్రెసివ్ గా తయారవుతారు అనమాట. వీళ్ళకి బ్యాలెన్సింగ్ గా ఉండడం చేత కాదు. వీళ్ళ లైఫ్ లో వీళ్ళు నేర్చుకోవాల్సిన లెసన్ ఏంటంటే, నాకు ఏదైతే దొరికిందో నేను దాంతో హ్యాపీగా ఉంటాను అని ఎప్పుడైతే వీళ్ళు అనుకున్నారో వీళ్ళ మ్యారేజ్ లో కానీ పర్సనల్ లైఫ్ లో కానీ ఏ డిస్టర్బెన్స్ లేకుండా హ్యాపీగా ఉంటారండి. అలా ఉండడమే వీళ్ళకి చాలా కష్టం. జనరల్ గా కూడా ఈ కుజదోషం అనేది ఫార్టీ ఫార్టీ టూ రాగానే దాని అంబడ అది క్యాన్సిల్ అయిపోతుంది అంటారు. కానీ కుజదోషం ఉంది అని తెలిసినప్పుడు ఒక్కసారి astrologer దగ్గరికి వెళ్ళి ఆ ఇద్దరు జాతకాలు కలిసాయి అంటే వివాహం చేయడం చాలా మంచిదండి. కుజుడు మరి మొదటి స్థానంలో ఉన్నప్పుడు వీళ్ళు ఏంటంటే వాళ్ళకి సంబంధించిన బిహేవియర్ తోనే వాళ్ళు ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. దానివల్ల కలిగే దోషాన్నే మనం కుజుడు ఆ మొదటి ఇంట్లో ఉన్నప్పుడు దోషంగా చూస్తాం అన్నమాట. మరి కుజుడు ఎయిత్ హౌస్ లో ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళకి ఎక్కువగా కూడా ఇన్లాస్ వల్ల ప్రాబ్లమ్స్ ఏర్పడుతూ ఉంటాయి. తర్వాత ఇన్లాస్ నుంచి వచ్చే జాయింట్ యాసిడ్స్ వల్ల వీళ్ళకి చాలా ఇబ్బందులు ఏర్పడతాయి అన్నమాట. ఇన్లాస్ తో వీళ్ళకి చాలా తగాదాలు, గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అదే సెవెంత్ హౌస్ లో ఉంటే ఏమవుతుందంటే జనరల్ గా మ్యారేజ్, పార్ట్నర్షిప్ వీళ్ళతో ఎక్కువగా కూడా తగాదాలు అయ్యే అవకాశము ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. మరి ట్వెల్త్ హౌస్ అంటే ఏంటండి? ట్వెల్త్ హౌస్ అంటేనే ఆ వదిలేయడం అన్నమాట. స్పిరిచువాలిటీ వైపుగా మూవ్ అవడాన్ని ట్వెల్త్ హౌస్ అంటారు. వీళ్ళు ఏదైనా సరే గట్టిగా పట్టుకొని కూర్చుంటారండి. ఇలాంటి వాళ్ళకి కుజుడు పన్నెండో ఇంట్లో ఉంటే వాళ్ళకి నేనిచ్చే అడ్వైజ్ ఏంటంటే దయచేసి మీరు ఆ పట్టు వదిలేయండి. ఆ పట్టు వదిలేసి మీరు దానాలు, ధర్మాలు అలాంటివి చేస్తూ ఉంటే ఏమవుతుందంటే ఆ కుజుడు మీకు ఇంకా మంచిగా ఆ మంచి సపోర్ట్ని ఇస్తూ ఉంటారు. ఎప్పుడైతే కుజుడు ఏడో స్థానంలో ఉంటారనుకోండి, అది ఈగో ఎక్కువగా ఉంటుందండి. వాళ్ళకి చాలా ఈగో ఎక్కువ ఉంటుంది. అది ఫ్రస్ట్రేషన్ ని గురి చేస్తూ ఉంటుంది అన్నమాట. కొంతమంది కుజుడు రెండో ఇంట్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ రెండో ఇంట్లో ఉన్న వాళ్ళకి ఆ ఫ్యామిలీ వల్ల ఎక్కువ ప్రాబ్లమ్స్, ఫ్యామిలీతో ఎక్కువ ప్రాబ్లమ్స్, ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. మరి కుజుడు నాలుగో ఇంట్లో ఉన్నప్పుడు ఉండే దోషాన్ని ఎలా చూస్తామంటే వాళ్ళు వాళ్ళ యొక్క సోల్ని ప్యూరిఫై చేసుకునే ప్రాసెస్ లో ఉంటుందండి కుజుడు. అన్ని రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటుంది ఈ కుజుడు మాట. ఎందుకంటే ఈ కుజుడు ఏంటంటే ఆ నాలుగో స్థానంలో ఉన్నప్పుడు కంఫర్ట్స్, మదర్ మదర్ నుంచి సమస్యలు, మదర్కి ఏదైనా అనారోగ్యాలు, లేకపోతే మదర్ వల్ల ఆ ఇబ్బంది పడుతూ ఉండడం, తర్వాత కంఫర్ట్స్, డైలీ కంఫర్ట్స్ ఏదో ఒక ఇబ్బందికరంగా ఉంటూ ఉంటుంది అన్నమాట. అట్లా నాలుగు పదాల్లో ఈ కుజుడు కూర్చున్నప్పుడు ఇలా ఉంటుంది. ఈ కుజ ఈ కుజదోషం అనేది ఎప్పుడు క్యాన్సిల్ అయిపోతుందంటే కుజ దోషం ఉన్నప్పుడు ఒక శనిగ్రహం చాలా స్ట్రాంగ్, చాలా మంచి హౌస్ లో ఉన్నప్పుడు ఎంతటి భారీ కుజదోషం ఉన్నప్పటికీ వీళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రావండి. ఇది ఇక్కడ మెయిన్ ట్రిక్ అండి. ఎప్పుడైతే కుజదోషం మీకు కనిపించింది అనగానే అక్కడ శని చాలా బలంగా ఉన్నాడు అంటే మీరు అస్సలు భయపడాల్సిన అవసరమే లేదు. వీళ్ళకి నేనిచ్చే రెమెడీ ఏంటంటే మన హనుమాన్ ని బాగా ప్రార్థించాలి. వీళ్ళు హనుమాన్కి ఆ, కొన్ని మంచి మంచి టెంపుల్స్ లో మన సింధూరాన్ని, తర్వాత ఆయిల్ని ఇస్తూ ఉంటారండి. అలాంటి చోట చేస్తే ఆ హనుమాన్ వీళ్ళకి మంచి ఏదైనా సరే మంచిగా ఉండే శక్తిని ఆ కల్పిస్తూ ఉంటారన్నమాట. జనరల్ గా దీనికి కొన్ని మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయండి. ఆ ఏంటంటే అవి ఆ కొన్ని స్థానాల్లో ఉన్నప్పుడు, కొన్ని కొన్ని zodiac signs లో ఉన్నప్పుడు ఇవి వర్తించవు అని మనకి అంటూ ఉంటారన్నమాట. అవేంటో మనం తెలుసుకుందాం అన్నమాట. కుజుడు నీచ స్థితిలో ఉన్నప్పుడు అంటే మార్స్ ఇన్ క్యాన్సర్ అంటే ఏంటి, కుజుడు ఈ కర్కాటకంలో ఉన్నప్పుడు, కుజుడు సింహ సింహ సింహంలో ఉన్నప్పుడు, కుజుడు ధనస్సులో ఉన్నప్పుడు, కుజుడు మీనంలో ఉన్నప్పుడు ఈ ఏ ఏ దోషాలు కలిగిన ఇల్లులు ఉంటాయో కుజుడికి ఆ ఇళ్లలో ఉన్నప్పటికీ కూడా అవి మాంగళిక్ దోషాల కింద తీసుకోరండి. తర్వాత కుజుడు ఎప్పుడైతే చాలా బలంగా మకర రాశిలో ఉంటాడో, అది కూడా ఏడో ఇంట్లో ఉంటాడో దాన్ని కూడా తీసుకోరు. తర్వాత కుజుడు జెమినైలో గాని విర్గోలో గాని రెండో ఇంట్లో ఉంటారో దాన్ని కూడా ఈ మాంగళిక్ దోష కింద తీసుకోరండి. కుజుడు ఎప్పుడైతే మన టౌరస్లో గాని, మన తులాలో గాని, మన మీనంలో గాని పన్నెండో ఇంట్లో ఉంటారో దాన్ని మాంగళిక్గా తీసుకోరండి. వీళ్ళకి జనరల్గా ఎనర్జీ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి. అందుకని వీళ్ళ ఎనర్జీ లెవెల్ని బ్యాలెన్స్ చేసే అమ్మాయి అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉంటేనే వీళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా జరుగుతుందండి. అందుకనే చెప్తారండి, ఒక మాంగ్లిక్ ఇంకో మాంగ్లిక్నే పెళ్లి చేసుకోవాలి అని అర్థం అన్నమాట. సో జనరల్గా వీళ్ళు ఈ లైఫ్లో నేర్చుకోవాల్సిన లెసన్ ఏంటంటే, వాళ్ళు ఎవరితో అయితే మ్యారేజ్ కానీ ఏదైతే ఫ్యామిలీలో కానీ ఎవరితో అయితే ఉంటున్నారో వాళ్ళతో ఎప్పుడైతే వీళ్ళు అడ్జస్ట్ చేసుకొని హ్యాపీగా ఉండగలరో అప్పుడే వీళ్ళకి అన్నీ మంచి జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి అసలు అడ్జస్ట్ చేసుకోవడం, కాంప్రమైజ్ చేసుకోవడం అనేది రాదు. వీళ్ళు ఏంటంటే ఏదన్నా వాళ్ళకి నచ్చనిది జరిగిందనుకోండి, ఇంకా వాళ్ళు ఆ ఫైట్ ద్వారానే తేల్చుకుందాం అనుకుంటారే గాని దాన్ని సామరస్యంగా తేల్చుకుందాం అని మాత్రం ఎప్పటికీ అనుకోరుమాట. కొంచెం ఈ మార్స్కి ఇలా కుజదోషం ఉన్నప్పుడు వేరే ఏమన్నా ఆ మెలిఫిక్ ప్లానెట్స్ అంటే చెడు చేసే ప్లానెట్స్ వచ్చి ఉన్నాయనుకోండి, అవి ఇంకా డేంజరస్ గా తయారయ్యి వాళ్ళ యాటిట్యూడ్ ని మారుస్తాయి అన్నమాట. సో వీళ్ళు చాలా కంట్రోల్డ్ గా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది కుజుడికి సంబంధించిన, కుజదోషానికి సంబంధించిన విషయాలండి. Thank you so much. Please subscribe my channel.